Off white with grey colour కాంబినేషన్లో sari with navy blue dark blue కాంబినేషన్లో బార్డర్ వచ్చింది ఈ శారీ కూడా. సో మీకు చెప్పినట్టు గ్రే విత్ మీకు బార్డర్స్ వచ్చేసి బ్లాక్ కలర్ బార్డర్ వచ్చింది. సో చాలా మంచి కాంబినేషన్ ఉంది ఇది కూడా, grey and black combination.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
Hi అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ ఈ వీడియోలో so Pocham Pochampally handloom cotton sarees చూపిపోతున్నాము. So చాలామంది పోచంపల్లిలో డిఫరెంట్ కలర్స్, ఎక్కువ కలర్స్ చూపించండి అని అడుగుతున్నారు. సో అందుకే మీకు వీడియోలో nearly thirty six colours, thirty six designs చూపిస్తాను. ఇవన్నీ కూడా చాలా మంచి క్వాలిటీలో ఉంటుంది. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న collection so Pochampally cotton sarees అండి. ఈ శారీస్లో ఎక్కడా మీకు ప్రింటింగ్ అనేది రాదండి. మొత్తం కూడా శారీ అంతా కూడా సో వీవింగ్లోనే వస్తుంది. టూ బోర్డర్స్ శారీలో same border combination, same borders వస్తుంది ఎల్లో కలర్లో. అండ్ శారీలో మీకు కనిపించేదంతా కూడా పోచంపల్లి డిజైన్ అండి. హండ్రెడ్ కౌంట్ ప్యూర్ కాటన్ వస్తుంది శారీ వచ్చేటప్పటికి. Five point five zero meters length and weight కూడా చాలా తక్కువ వెయిట్ ఉంటుందండి. మీకు లైట్ వెయిట్ వస్తుంది శారీ. అండ్ ఈ శారీలో మీకు కలర్స్ కనిపిస్తుందంతా కూడా చాలా న్యాచురల్ లుక్ ఉంటుంది. అండ్ ఈ శారీకి పైట్ చెంగ్ చూస్తే మీకు సో చూడండి, వన్ మీటర్ వరకు వచ్చే పైట్ చెంగ్ ఇలాగా. వీటికి బ్లౌజెస్ రావండి ఈ పోచంపల్లి శారీస్కి. వీటి price triple nine free shipping all over India. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు సో గంజి పెట్టి వస్తుందండి. మీకు స్టా శారీ వచ్చినప్పుడే గంజి పెట్టి వస్తుంది. అంటే మీరు వాష్ చేసే కొద్దీ మీకు శారీ సాఫ్ట్ వస్తుంది. అండ్ ఈ శారీకి మీకు స్టార్టింగ్ వచ్చేసి మీకు ప్లెయిన్ వస్తుందండి. స్టార్టింగ్ మొత్తం వన్ మీటర్ వరకు ప్లెయిన్ వస్తుంది. అండ్ రిమైనింగ్ డిజైన్ అంతా కూడా మీకు శారీలో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ వస్తుంది. సో ఇవన్నీ పోచంపల్లి కాటన్ శారీస్. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ మీకు ఈ sari green colour combination with yellow colour border వస్తుంది. అండ్ ఇలాగే ఈ శారీ కాంబినేషన్ మీకు హైట్ కూడా ఫార్టీ సెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది నియర్లీ. సో మీ కొంచెం హైట్ పర్సన్స్ మీరు ఎత్తుగా ఉన్న శారీ మీకు సింపుల్గా సరిపోతుందండి. And five point five zero meters confirm ఉంటుంది లెంత్. ఇలా వస్తుంది పళ్ళు. ఈ శారీస్ అన్ని మీరు ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చండి. ఆఫీస్ వేర్ కూడా ఈ శారీస్ చాలా బాగుంటుంది. అండ్ ముందు చెప్పినట్టుగానే మీకు స్టార్టింగ్ మీకు కట్టు చెంగు దగ్గర వచ్చేటప్పటికి కొంచెం ప్లెయిన్ వస్తుందండి. సో వన్ మీటర్ వరకు ఇలాగా ప్లెయిన్ వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా మీకు డిజైన్ చాలా బాగుంటుంది. ఈ శారీస్ మీరు ఆఫీస్ వేర్కైనా కానీ, ఇప్పుడు వస్తున్న ఫెస్టివల్స్కి ఫెస్టివల్ సీజన్కైనా కానీ మంచి ప్రీమియం లుక్ వస్తున్నాయి ఈ శారీస్ వచ్చేటప్పటికి. అండ్ పైట్ చెంగులా వస్తుంది. శారీస్ మీకు సింగిల్ శారీ అయినా ఇండియాలో ఎక్కడికైనా పంపిస్తామండి. మీరు మీ ఫ్రెండ్స్కి కానీ గిఫ్టింగ్ పర్పస్కి పంపించాలన్నా కానీ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. ఆల్ ఓవర్ ఇండియా మీకు ఫ్రీ షిప్పింగ్. పింక్ కలర్లో విత్ బ్లూ కలర్ బోర్డర్స్ వచ్చింది ఈ కలర్ అనేది. సో కలర్స్ మాత్రం మీకు చాలా బాగుంటాయి వీడియోలో చూపించేవి.
పళ్ళు ఇలా వస్తుంది. Orange colour, so light orange colour. ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా మీకు ఈ కలర్ రాలేదు, నాకు ఈ కలర్ ఉంటే బాగుండేది అనుకోవడానికి లేదండి. ప్రతి కలర్ మీకు అవైలబుల్ ఉంటుంది వీడియోలో. అండ్ ఈ శారీస్ అన్నీ మీకు డార్క్ కలర్స్, లైట్ కలర్స్ వస్తుంటాయి. బట్ ఏ కలర్ వచ్చినప్పటికీ మీకు ఏ శారీ కలర్ పోవడం అంటూ ఉండదు, కలర్ గ్యారంటీ ఉంటుంది ఎవ్రీ శారీ కూడా. అండ్ పైచింగ్ చూడండి, ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు భావనా హ్యాండ్లూమ్స్లో చూపిస్తున్నామండి. ఈ కలెక్షన్ అనేది భావనా హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే చూపిస్తాము. సో ఈ శారీ మొత్తం కూడా మీకు చూడండి కలర్, సో పోచంపల్లి డిజైన్స్ ఇవన్నీ కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ మీకు ఇలా వస్తుంది. ఎవరైతే పోచంపల్లి డిజైన్స్లో కాటన్లో కావాలి శారీస్ మాకు అని సో చాలామంది కాల్స్ చేస్తున్నారు కదా, సో మీకైతే అందుకే ఎక్కువ డిజైన్స్ చూపిస్తున్నాము. సో ఎక్కువ కలర్స్, ఎక్కువ డిజైన్స్, సో మీకు స్టాక్ కూడా ఎక్కువ అవైలబుల్ ఉంది. సో కానీ కొన్ని కలర్స్ లైక్ ఇలాంటి కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామంది ఇలాంటి కలర్స్ అడగడం వలన ఫాస్ట్గా అయిపోతూ ఉంటుంది. సో వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు ఏదైనా శారీ నచ్చితే మాకు వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఒకవేళ మీకు వీడియోలో శారీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ క్లియర్గా అర్థం కావట్లేదు అనుకుంటే మేము మీకు ఫొటోస్ పంపిస్తామండి. జస్ట్ మీకు ఏ మోడల్ కావాలి, పోచంపల్లి డిజైన్స్ కావాలని మాకు మెసేజ్ చేయండి, మీకు ఫొటోస్ అన్నీ పంపిస్తాము. ఫొటోస్ చెక్ చేయండి, ఆల్ డీటెయిల్స్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. So half white with grey colour కాంబినేషన్లో sari with navy blue, dark blue కాంబినేషన్లో బార్డర్ వచ్చింది ఈ శారీ కూడా. సో మీకు చెప్పినట్టుగానే ఈ శారీస్ అన్నీ మీకు స్టార్చ్ అప్లై చేసి వస్తుంది, గంజి పెట్టి వస్తుంది. మీరు వాష్ చేసే కొద్దీ శారీస్ అనేది మీకు సాఫ్ట్ వస్తుంది. అండ్ పైచింగ్ మీకు ఇలా ఉంటుంది. అండ్ ఇందులోనే మీకు ఇంకొక గ్రీన్ షేడ్ అండి. సో గ్రీన్ కాంబినేషన్, సో మీకు విత్ ఎల్లో కలర్ బోర్డర్స్లో వచ్చింది శారీ అంతా కూడా మీకు ఇదే డిజైన్. మళ్ళీ చెప్తున్నాను, శారీ అంతా కూడా మీకు సో వీవింగ్లోనే వస్తుంది, ఎక్కడ ప్రింటింగ్ కాంబినేషన్ రాదండి. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డిటిడిసి లేదా ఇండియన్ పోస్ట్ పోస్ట్ కొరియర్ చేస్తామండి. అంటే ఒకవేళ మీ ఏరియాకి డిటిడిసి సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ, ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుంది. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి మీకు షిప్పింగ్ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది మా మెయిన్ ప్రియారిటీ. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఎవరైతే ఆఫీస్ వేర్కి కానీ సో అఫీషియల్ లుక్గా లుక్ వైజ్గా కావాలి శారీస్ అని వెయిట్ చేస్తున్నారో ఈ శారీస్ మాత్రం పర్చేస్ చేయండి. ఖచ్చితంగా మీకు లుక్ వైజ్గా బాగుంటుంది, కంఫర్ట్ ఉంటుంది. సో న్యూ డిజైన్స్ ఇవన్నీ, న్యూ ప్యాటర్న్స్, పోచంపల్లిలో లేటెస్ట్ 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 డిజైన్స్ ఇవన్నీ చాలా మంచి క్వాలిటీలో కూడా ఉంది, మిస్ అవ్వకండి. పళ్ళు ఇలా వస్తుంది. ఆరెంజ్లోనే ఇంకొక బ్యూటిఫుల్ షేడ్. అండ్ ఈ ఈ షేడ్ కూడా బాగుంది, మీకు లైట్ ఆరెంజ్ వచ్చింది, బోర్డర్స్ మాత్రం ఆరెంజ్ కలర్ వచ్చింది. శారీ అంతా కూడా ఇలాగే five point five zero meters confirm ఉంటుంది శారీ లెంత్. పళ్ళు ఇలాగా. ఈ వీడియోలో చూపిస్తున్న ఈ డిజైన్సే కాదండి, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ వెరైటీస్ చూపించాము, ఒకసారి చెక్ చేయండి. మీకు ఆఫీస్ వేర్లో అండ్ ఇంతకుముందు Gadwal sarees one side borders ఇలాగే ఎస్టర్డే ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్ చేయండి, మంచి కలెక్షన్ ఉంది వాటిలో కూడా. ఒకవేళ మీకు ఆ వీడియోస్లో శారీస్ నచ్చినా మాకు మెసేజ్ చేయొచ్చు.
పళ్ళు ఇలా వస్తుంది. ఈ శారీస్ మాత్రం మీకు చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది అండి. ట్రిపుల్ నైన్ రూపీస్కే Free Shipping. ఫ్రీ షిప్పింగ్లో ఆల్ ఓవర్ ఇండియా, ఇండియాలో ఎక్కడి నుంచి ఎక్కడికి పంపించాలన్న శారీ మీకు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే వస్తుంది. శారీ మంచి క్వాలిటీలో ఉంటుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. మన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. సో ఓన్లీ కాటన్ శారీస్ మాత్రమే భావన హ్యాండ్లూమ్స్లో అవైలబుల్ ఉంటుంది. Classical yellow colour with red colour border వచ్చింది శారీ. అండ్ పైచింగ్ చూడండి ఇందులో మీకు ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి. సో ఈ కాంబినేషన్ చూడండి, మీకు చాలా రేర్ కాంబినేషన్స్ ఉన్నాయండి ఇందులో. రెగ్యులర్గా యూస్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కొంచెం రేర్ కాంబినేషన్స్ ఉన్నాయి, అందుకే మిస్ అవ్వద్దని చెప్తున్నాను. ఇలాంటి కలర్స్ మీరు వీడియో చూసినప్పుడు మీకు నచ్చిందంటే మాత్రం వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయండి, ఎందుకంటే స్టాక్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది. మెయిన్ కలర్స్ కొన్ని పైచింగ్లో వస్తుంది. ఈ మోడల్లోనే మీకు ఇంకో బ్యూటిఫుల్ కాంబినేషన్ గ్రే విత్ మీకు బోర్డర్స్ వచ్చేసి బ్లాక్ కలర్ బోర్డర్ వచ్చింది. సో చాలా మంచి కాంబినేషన్ ఉంది కూడా, grey and black combination. And పైచింగ్ చూడండి ఈ శారీకి ఇలా వస్తుంది. ఇంకో beautiful so maroon colour sari with yellow colour border వచ్చింది శారీ అంతా కూడా. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఏ శారీ అయినా కానీ మీకు all over India single sari అయినా పంపిస్తాము. పళ్ళు ఇలా వస్తుంది. అండ్ మీకు ఒకవేళ సింగిల్ శారీ మీకు కావాలన్నా పంపిస్తాము, లేదు మాకు షాప్స్ ఉన్నాయి బల్క్లో కావాలి, మాకు హోల్సేల్ ప్రైజెస్ కావాలన్నా మీకు మేము సప్లై చేస్తామండి. జస్ట్ స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు బల్క్లో కావాలన్నా కానీ ఈ శారీస్ మేము సప్లై చేయగలం. అండ్ ఇందులో మీకు పైట్ చెంగు ఇలా వస్తుంది. చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తామండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ అండి. సో పొంగల్ కలెక్షన్గా ఈ శారీస్ మీకు ముందుగానే చూపిస్తున్నాను. సో ఫెస్టివల్కి కానీ మ్యారేజ్ సీజన్స్ చాలా ఉన్నాయి ఇప్పుడు. సో పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. సో అది కూడా మీకు ట్రిపుల్ నైన్ రూపీస్లోనే. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. ఒకవేళ మీరు భావన హ్యాండ్లూమ్ షాప్ దగ్గరకు వచ్చి పర్చేస్ చేయాలంటే మీకు అడ్రస్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇచ్చామండి. సో పల్నాడు జిల్లా చిలకలూరిపేట మార్కండేయ నగర్ రామాలయం టెంపుల్ దగ్గర మీకు Google Maps link and address, full address డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. పళ్ళు ఇలా వస్తుంది. ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో మీకు లైట్ కలర్స్ చూడండి, లైట్ కలర్స్ కూడా ఇందులో ఎక్కువగా ఉన్నాయి. యాక్చువల్గా పోచంపల్లిలో మీకు కొంచెం డార్క్ కలర్స్ వస్తుంటాయి, బట్ ఈ మోడల్స్లో లైట్ కలర్స్ కూడా మీకు చాలా బాగున్నాయి. సో మంచి కాంబినేషన్స్ డిజైన్స్ వచ్చాయి. రెడ్ కలర్ బార్డర్ ఉంది ఈ శారీకి, పళ్ళు ఇలా. ఇందులోనే మీకు ఇంకొక బ్యూటిఫుల్ సో చాలా క్లాసిక్ కలర్ అండి. సో బోర్డర్స్ మీకు dark blue colour combination, sari అంతా చూడండి లైట్ కలర్ వచ్చింది, పర్ఫెక్ట్ కాంబినేషన్ ఉంది ఈ శారీ కూడా. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూడండి ఇలా వస్తుంది. మీరు అడుగుతున్నారు కాబట్టి సో ఇంత బ్యూటిఫుల్ డిజైన్స్ ఎక్కువ కలర్స్లో చూపిస్తున్నామండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి లైక్ చేసి మీకు ఏ కలర్ శారీ నచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇలా చేస్తే మేము ఇంకా ఎక్కువ డిజైన్స్, ఎక్కువ కలెక్షన్స్ మీకు ఎవ్రీడే చూపించడానికి ఛాన్స్ ఉంటుంది. పళ్ళు ఇలాగా. ఇంకో కలర్ అండి. సో ఈ కలర్ కూడా అండ్ రెడ్ కలర్ బోర్డర్ వచ్చింది. చాలామంది ఎక్కువగా రెడ్ కలర్ బోర్డర్స్ కాంబినేషన్స్ అడుగుతున్నారు పోచంపల్లిలో, అందుకే మీకు రెడ్ బోర్డర్స్ కూడా ఎక్కువగా చూపిస్తున్నాము. రెడ్లోనే కాదు, like green colours and maroon colours వీటిలో కూడా ఉన్నాయి. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. And light green with green colour border. So ఈ శారీ కూడా చాలా బాగుంది. మీకు five point five zero meter sari length confirm ఉంటుంది. స్టార్టింగ్ కట్టు చెంగు దగ్గర మాత్రం మీకు వన్ మీటర్ ప్లెయిన్ ఉంటుంది. శారీ అంతా కూడా రిమైనింగ్ ఇలానే డిజైన్ విత్ పళ్ళు మీకు ఇలా వస్తుంది. Green colour sari with yellow colour border అండి. సో ఈ కాంబినేషన్ కూడా. అండ్ మీకు మైల్డ్ డిఫరెన్స్లో డిజైన్స్లో కొంచెం డిఫరెన్స్ ఉంటుంది శారీ శారీకి. అది మీరు కావాలంటే ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. బట్ ఎవ్రీ కలర్లో మీకు డిజైన్ మాత్రం పోచంపల్లి డిజైన్ వస్తుంది. పళ్ళు ఇలాగ. ఇంకో కలర్, సో మీకు మెరూన్ కలర్ శారీ విత్ మీకు బార్డర్ చూడండి చాలా బాగుంది. ఈ షేడ్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మీకు సో చాలామంది మెయింటెనెన్స్ చేయాలి, స్టార్చ్ పెట్టాలని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఏ కాటన్ శారీ అయినా మీరు మెయింటెనెన్స్ చేయాలి. గంజి పెడుతూ శారీస్ వాడితే చాలా బాగుంటాయి. పైచింగ్లో and light half white colour combination with red colour border వచ్చింది శారీ అంతా కూడా. ఈ శారీ కాంబినేషన్ అనేది. అండ్ ఇందులో పైచింగ్ చూపిస్తాను. వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ మీకు ప్రతి శారీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. Blue colour border with half వైట్లో మీకు వైట్ కలర్లో శారీ కాంబినేషన్ హాఫ్ వైట్లో ఈ కాంబినేషన్ కూడా ఇలాగా. అండ్ ఇవి ఇవి ఇవే కాదు, ఇంకా మీకు వేరే డిజైన్స్ లైక్ మీకు Narayanpet collection, printed saris, Gadwal saris అన్నీ కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. And chocolate colour, so dark chocolate colour combination. So ఈ కలర్ కూడా. అండ్ మీకు డార్క్ కలర్ ఇది, ఒకవేళ డార్క్ కలర్స్ ఎక్కువగా లైక్ చేస్తారంటే మాత్రం సో ఈ మోడల్ ఒకసారి చెక్ చేయొచ్చు. పళ్ళు ఇలా. అండ్ ఈ వీడియోలో ఈ పోచంపల్లి లేటెస్ట్ డిజైన్స్లో మీకు చూపిస్తున్న last and beautiful combination. And ఈ శారీ కాంబినేషన్ కూడా ఇలాగా five point five zero meters with forty six forty seven inches height మీకు శారీ లైట్ వెయిట్ ఉంటుంది. శారీ మాత్రం best for office wear and చిన్న చిన్న అకేషన్స్కి ఈ శారీస్ బాగా సెట్ అవుతుంది. పళ్ళు వన్ మీటర్ వరకు ఇలాగా. అండ్ వీటి ప్రైస్ కూడా మెయిన్గా చాలా reasonable, triple nine rupees free shipping ఇంత బ్యూటిఫుల్ శారీ. సో ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన పోచంపల్లి కాటన్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.